మీకు తీసుకొచ్చారు ప్రజలందరినీ రోడ్డు మీకు తీసుకొచ్చిరు ఆర్భాటంగా అప్లికేషన్ తీసుకున్నారు తీసుకెళ్లి ఫ్లైఓవర్ల కింద పడేసి ఈ రోజు అనేక మందికి ఇంకా ఆన్లైన్ లో వాళ్ళ డేటా కనిపిస్తలేదు వాళ్ళకి స్కీములు వస్తలేవు మళ్ళా వాటిని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మేము స్కాన్ చేయించి ఆన్లైన్ లో అప్లోడ్ చేస్తామని చెప్పారు ఈ డబ్బులన్నీ కూడా ఎవడబ్బు సొమ్ము ముఖ్యమంత్రి గారు ఎవడబ్బు సొమ్ము ముఖ్యమంత్రి గారు ఈ ప్రజలకు కోవాల్సిన ఈ డబ్బుని ఇష్టానుసారంగా నీ ఇష్టానుసారంగా ఖర్చు పెట్టడానికి నువ్వెవరో నేను అడుగుతా ఉన్నాను దీనివల్ల నేను తొందరలోనే ప్రజా ప్రయోజనాల వాద్యం కూడా దాఖలు చేయదలున్నాను లక్షలాది రూపాయలు కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ప్రజలకు స్కీములు అందించడం వంటి ప్రజాపాలన దరఖాస్తులు మూడు కోసం తీసుకుంటా అన్నారు తొమ్మిది నెలలైంది మళ్ళా సెకండ్ హీట్ తీసుకోలేదు పోయి రిప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ కూడా పాత డేటాని కరెక్షన్ చేసేటువంటి పరిస్థితి కూడా ఈ రోజు లేదంటే దీనికి బాధ్యత ఈ రాష్ట ప్రభుత్వం అంతా కాదా ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలో క్లారిటీ లేదా ఇది నిదర్శనం కాదా సార్ ఇవన్నీ పక్కన పెడితే కనీసం సర్వే ఎందుకు ఇట్లాంటి ఫోకస్ సర్వేలతోటి మతాలు కరెక్ట్ గా లెక్క కులాలు సరిగ్గా లెక్కించినటువంటి ఈ సర్వే తోటి మీరు ఏ విధంగా తెలంగాణ అడుగుతా ఉన్నాం ఈ రోజున కాబట్టి ప్రజలారా మీరు ఒక్కసారి గుర్తించుకోండి అది ఈ ప్రభుత్వానికి ఏ ఒక్క పాలసీలు కూడా చిత్తశుద్ది లేదు ఏ ఒక్క సబ్జెక్ట్ లో కూడా నాలెడ్జ్ లేదు కనీసం మన ఒక ప్రభుత్వ ఉద్యోగి నాకు కలిసి బాధపడతా ఉన్నాడు కాళేశ్వరం లో అవినీతి జరుగుండొచ్చు సార్ కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏ విధంగా ఆపరేట్ చేయాలో కూడా తెలియ వాళ్ళు ఈ ప్రభుత్వంలో ఉన్నారని చెప్తా ఉన్నారు ఏ ఒక్క తెలంగాణ విద్యా కమిషన్ ఇస్తారు మరి దాంట్లో ఏమేం పెట్టాలో తెలియదు స్టేట్ డిజాస్టర్ రికవరీ ఫోర్స్ పెడతారు ఏం పెట్టాలో తెలియదు హైడ్రా పేరుతోటి ఒక విధ్వంసాన్ని సృష్టిస్తారు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తారు దాంట్లో డిజాస్టర్ రెస్పాన్స్ తీసుకొచ్చి పెట్టి మళ్ళా లోకల్ బాడీస్ నిర్వీర్యం చేస్తారు అంటే అసలు మూసీ గాని హైడ్రా గాని తెలంగాణ విద్యా కమిషన్ గాని ఎస్ఆర్ఎఫ్ కానీ ఏ ఒక్క దాంట్లో అయినా ఈ ప్రభుత్వానికి సిద్ధశుద్ధి ఉందా ఒకవైపు ఫార్మాసిటీని మేము ఇక్కడ ఎంకరేజ్ పంపించేస్తున్నాం అంటారు ఐటీ కంపెనీలను తీసుకొచ్చేటువంటి సత్తా మీకు లేదు మరి ఇంగ్లీష్ మాట్లాడుతూ నేను ఐటీ మినిస్టర్ అని పెద్ద అంటారు మరి ఇంగ్లీష్ మాట్లాడినోడు ఐటీ కంపెనీలో పోయి ఏ విధంగా మరి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ కోడింగ్ అంటే కనీసం టెస్టింగ్ అంటే తెలిసినోడన్నా ఐటీ మినిస్టర్ ఉండగా అది కూడా విధమైనటువంటి ప్రాజెక్టులు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి మీరు ఆలోచన జాలి ప్రజల పూర్తిగా తెలంగాణ ఆర్థికమైనటువంటి విధ్వంసానికి గురైతుంది మాట్లాడి పద్ధతి నోళ్ళపై కేసులు పెడతా ఉన్నారు ముఖ్యంగా దేవాలయాలపై దాడులు పెరిగిపోతున్నాయి ఈ రోజు హిందువుల కులగణన కూడా పూర్తిగా తగ్గించేటువంటి కుట్ర జరుగుతుందని నేను అనుమానం వ్యక్తం చేస్తున్నాను దీనిపైన వెంటనే వెంటనే మరి ప్రభుత్వం వెంటనే ఒక వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఒక బుక్ లో ఒక రకంగా మరో బుక్ లో మరో ఉండి మీరు తప్పున పొరపాటు తప్పుగా ఇచ్చారని చెప్పడానికి ఎందుకంటే నేను ఫీల్డ్ లో ఉన్నటువంటి ఏజెంట్ల దగ్గర తీసుకున్నటువంటి బుక్లు ఏ విధంగా తప్పైతాయి ఒకే ఒక సర్వే చేస్తున్న వ్యక్తి ఒక బుక్ ఫాలో అవుతున్నాడు ఇంకో సర్వే చేస్తున్న బట్టి ఇంకో బుక్ ఫాలో అవుతున్నాడు ఇంత తప్పును దొల్లుతున్న తర్వాత ఈ ఈ సర్వేకి క్రెడిబిలిటీ ఏంటి కాబట్టి ఈ రాష్ట ప్రభుత్వం నేను డిమాండ్ చేస్తున్నా ఇప్పటికైనా కళ్లు తెరవండి ప్రజలు ఏవైతే ఆకాంక్షలు పెట్టుకుని మిమ్మల్ని గెలిపించిరో ఆకాంక్షల పైన మీరు నడవాల్సిన అవసరం ఉంది మాపైన కక్ష్య సాధింపు కాదు హిందువులని మాట్లాడితే కేసులు పెట్టడం కాదు అటెంప్ట్ మటర్ కేసులు పెట్టి జైల్లోకి పంపించడం కాదు మీకు చేతనైతే తెలంగాణ ప్రజలకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ భారత్ మాతకి జై